ఈరోజు రావణ రాజ్యం పోయి రామరాజ్యం వచ్చిన సందర్భంగా మా chandrababu నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి కింద ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ రోజున దానికోసం పార్టీ ఈ రోజున ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి అమరులైనటువంటి కార్యకర్తలకు నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా పార్టీ కోసం అనేక త్యాగాలకు ఇదైన ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున ఒక pawan kalyan గారు కానీ, ఒక బీజేపీ కార్యకర్తలు కానీ అన్ని రకాలుగా, అదేవిధంగా తెలంగాణ నుంచి ఇక్కడి నుంచి ఎన్నో వైఎస్ ప్రయాసాలకు వచ్చి ఆంధ్రాకి వెళ్ళి ఓటేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజున ఈ కార్యక్రమానికి సూత్రధారైనటువంటి మన బీజేపీ కార్యకర్త గుప్తా గారు మెయిన్గా పొద్దున్నుంచి కూడా ఈ కార్యక్రమం ఎప్పుడు చేయాలని తపనతో కూర్చోవడం జరిగింది. అలాంటి వ్యక్తులు ఇంకా ఈ రోజున స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. జై బాబు, జై బాబు, జై బాబు, జై జనసేన, జై pawan kalyan, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం,
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జనసేన, జై pawan kalyan, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై లోకేష్, జై జై లోకేష్,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, జై జనసేన, జై pawan kalyan, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై జనసేన, జై pawan kalyan, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఈరోజు రావణ రాజ్యం పోయి రామరాజ్యం మొదలైన సందర్భంగా ఇవాళ chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా చాలా మంది అమరులైనటువంటి కార్యకర్తలకు నివాళులర్పిస్తూ, అదేవిధంగా దీనికోసం కష్టపడిన ప్రతి ఒక్క ఓటర్కి, ఒక కూటమిని గెలిపించడానికి కష్టపడినటువంటి ప్రతి ఒక్క ఓటరు హైదరాబాద్ నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి ఆడ ఎన్నో వయసు ప్రయాసాలు కోర్చి ఓటేసి ఇవాళ కూటమిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక ముందు అంతా కూడా రామరాజ్యం వచ్చి ప్రశాంతంగా ఉండే అందరికీ, బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మంచి ప్రభుత్వం వచ్చిందన్న ఆనందంతో ఈ రోజున టపాకాయలు కాల్చుకుని
పేపర్ కటింగ్లు ఇబ్బంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పేపర్ కాలిపోద్దేమో దగ్గర పెట్టి.
అదే అంటున్నా, ప్రతిసారి పైకి ఎందుకు కింద పెడదాం అంటున్నా ఈసారి.
వీడియో ఇక్కి.
ట్విట్టర్లో అట్లే.
అరే అరే మర్చిపోయా, అరే చీమడపల్లి దాని మీద పడుతున్నావా? చీమడపల్లి
ఈడు చూడు ఆగం చేస్తాడు.
అంటుకుంది.
నాగన టైం అవుతుందన్న, ఏడబడితే ఏమి? ఒర్రే.
ఆయన వేసుకున్నాడు మనకు రాదు. అందరూ అసలు రెండు సార్లు.
లోపల కూడా పర్లేదు, తగిలితే మొత్తం వాళ్ళు.
తగిలింది మావా.
లోపల పోయి పేలితే పరిస్థితి ఏంది?
వెళ్ళిపోతారు
మమ్మల్ని అంటారు సిగ్గుదరం ఉండాలండి. ఏం పెట్టారు అక్కడ? ఏం పెట్టారు?
మర్చిపోయా మామనే.
ఇప్పుడు అరే వాయిస్ అందరూ.